అత్యాచారయత్నానికి గురై సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జైనూరు మహిళను పరామర్శించేందుకు వెళ్లిన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను బీజేపీ మహిళా మోర్చా నాయకులు అడ్డుకున్నారు. బాధితురాలికి న్యాయం చేయాలంటూ ఆమె కారును ముందు ధర్నా చేశారు. ఆసిఫాబాద్ జిల్లాలో మహిళపై ఓ వ్యక్తి విచక్షణారహితంగా దాడి చేసి అత్యాచారానికి పాల్పడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవడం లేదని ఆందోళనకారులు ఆరోపించారు. ఈ దశలో సీతక్కకు బీజేపీ మహిళా మోర్చా నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. బాధితురాలికి న్యాయం చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు చెప్పిన సీతక్క అక్కడి నుంచి వెనుదిరిగారు.
కొంతమంది ఇక రకరకాలుగా మరి చెప్పిస్తున్నారు. అయినా ఒకవేళ నిజంగా జరిగితే కూడా మనం దాచిపెట్టాల్సిందేం లేదు. దొంగలు ఎంతటి వారైనా శిక్ష శిక్షే. ఆల్రెడీ కొట్టిన కేసులో దాంట్లో జైల్లో ఉన్నాడు. మరి నిన్న అబ్బాయే వాళ్ళ మా దగ్గర రికార్డ్స్ కూడా ఉన్నాయి, డాక్టర్స్ కూడా ఉన్నారు. ఒకవేళ నిజంగా అమ్మనే చెప్పింది ఇట్లా ఏమైనా జరిగిందంటే జరగలేదని అన్నది. సరే, వేరే లీడర్స్ కొంతమంది వేరే రకంగా వాయిస్ ఇచ్చారు. ఇప్పుడు కొంతమంది బయట వచ్చి మాట్లాడుతుండొచ్చు. జరిగినా కూడా జరిగితే జరిగినట్టే తీస్తాం, జరిగిన దానికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాం. ఎక్కడ రాజీ పడేది లేదు. నిందితులను కాపాడాల్సిన అవసరం మాకు లేదు.